ఏమైనా తెలుస్తుందో తెలియాలి.
ఏయ్ చెప్పు నిజం చెప్పు ఎవరు చెప్పారు చెప్పు నిజం చెప్పురా చెప్పు
సార్ తాగబోతులే ప్లీజ్ సార్
ఎస్ సార్
ఉమ్. అయిపోయింది ఇన్వెస్టిగేషన్
అయిపోయింది సార్ ఊళ్ళో ఎంక్వైరీ చేసి అందరు పెద్ద గుడికి చెప్పారంటున్నారు సార్ అందు భాగంలో వాళ్ళ తమ్ముడిని వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొచ్చారు
అసలు ఏం జరిగింది చెప్పండి ఆడ.
సార్ ఇద్దరం కూర్చొని మందు అవుతున్నాం సార్. అతను వాళ్ళ నాన్న నేను చంపుతానని చెప్పాడు సార్. ఖచ్చితంగా అతనే చంపుంటాడు సార్.
బావా ఏ తాగబోతులే బావా నేను చెప్పాను బావా
ఏయ్, నువ్వే చంపుంటావురా నువ్వే చంపుంటావు.
నువ్వు చెప్పరా
సార్ నేను నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళేటప్పుడు మా నాన్న చనిపోయి ఉన్నాడు సార్ చూడే సార్ చంపేసింది మా నాన్నని.
హలో సార్
రైట్ సార్ కూర్చోండి.
sir forensic reports వచ్చారు సార్.